నమస్తే అండి. ఈ మొక్కను మీరు ఎప్పుడైనా చూసారా? ఇవి అడవి ప్రాంతాలలో ఉన్నప్పటికీ ఇప్పుడు గార్డెన్స్లో కానీ ఇంటి పెరటిలోనూ పెంచుతున్నారు. సైంటిఫిక్ నేమ్ అలమండా బ్లాంచేటి అని పిలుస్తారు. సరైన సంరక్షణతో తీగలాగా లేదా ఒక పొదలాగా పెరుగుతాయి. గంట ఆకారంలా ఉండే పుష్పాలు ఊదా రంగులో మరియు పసుపు రంగులో రకాలుగా ఉంటాయి. ఇవి 15 అడుగుల ఎత్తు వరకు పెరిగి కంచెలు, ట్రెల్లిస్ లేదా గోడపై పాకడానికి అనుకూలంగా ఉంటాయి. ఆకులు గుండ్రటి అంచులతో నిగనిగలాడే విధంగా ఉండి కాండం మరియు ఆకులలో పాల వంటి తెల్లని రసం విషపూరితమైనది. ఈ మొక్క పెరుగుదల తేమగా ఉండే బాగా నీరు ఇంకిపోయే కొద్దిగా ఆమ్లత్వం ఉన్న మట్టిని ఉపయోగించాలి. పుష్పాలు చూడడానికి అచ్చం మందారం పుష్పాల వలె ఉంటాయి. సేంద్రియ పదార్థం అధికంగా ఉన్న నిరంతరం తేమగా ఉండే కానీ బాగా నీరు పారుదల ఉన్న నేలలో ఉపయోగించాలి. తెలుగులో అల్లినంద అని పిలుస్తారు. ఇవి Apocynaceae కుటుంబానికి చెందినవి మరియు డాగ్బేన్ కుటుంబానికి కూడా చెందినవి. సాధారణంగా ఆంగ్లంలో రెడ్ బెల్ అని పిలుస్తారు. సాంప్రదాయ వైద్యంలో వేర్లు, బెరడును మరియు ఆకులను కషాయ రూపంలో బలమైన విరేచనకారిగా ఉపయోగిస్తారు. ఇందులో విష ప్రభావం మొక్క స్వల్పంగా తాకినప్పుడు చర్మం చికాకును కలిగిస్తుంది మరియు జీర్ణాశయాంతర ప్రేగులకు ఇబ్బంది కలిగిస్తుంది. ఇందులో ఇథనాలిక్ వేర్లు సారాలు సైటోస్టాటిక్ మరియు సైటోటాక్సిక్ లక్షణాలను కలిగి ఉన్నట్లు కనుగొనబడి ఉందని నిపుణులు చెబుతున్నారు. ఈ మొక్క భాగాలను మెడిసినల్లో చర్మ వ్యాధులు, దగ్గు మరియు వివిధ రకాల వాపులకు చికిత్స చేయడానికి ఉపయోగిస్తారు.